హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఇంకా నేను మీకు కలెక్షన్ వీడియోస్ పెట్టట్లేదు కదా, కొంచెం టైం సరిపోవట్లేదు. అయితే ఈ శారీస్ మాత్రం ఫ్యాన్సీ అండి. ఫ్యాన్సీలోనే మనకి లైట్ వెయిట్ స్మూత్గా మనకి పాటూరు పట్టు క్లాత్ ఎలా వస్తుందో అలాగే కానీ ఇంకా స్మూత్గా ఉంటుంది ఈ క్లాత్ అయితే. పార్టీ వేర్ అయితే సూపర్గా ఉంటుంది. మనం ఇప్పుడు పట్టు చీరలు, వెయిట్ ఉన్న చీరలు అయితే ఏవి కూడా కట్టడానికి ఇష్టపడట్లేదు కాబట్టి ఇలాంటి చీరలు మనకి లైట్ వెయిట్గా ఉంటాయి, ఇంకా మంచి షైనింగ్ ఉంటాయి. డిజైన్ లుక్ కూడా మొత్తం చాలా బాగుంది శారీ అయితే. ఒకసారి చూడండి, ఇది పళ్ళు. శారీ క్లాత్ అయితే చాలా బాగుంది, మంచి వీవింగ్ వచ్చింది. జెర్రీ బార్డర్ అయితే ఎంత బాగుందో చూడండి. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఆల్రెడీ ఆఫ్లైన్ అయిపోయినాయి, ఇంకా నేను వీడియోస్లో పెడతానికి నాకే టైం సరిపోలేదు. ఒకసారి షైనింగ్ చూడండి, మీకు వీడియోలో ఆల్రెడీ అర్థమైపోతూనే ఉంటుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి శారీ మొత్తం చూడండి. ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయో అంతవరకు చూపిస్తాను నేను. ఇది బ్లౌజ్ పీస్, ఓకేనా? బ్లౌజ్ కూడా పన్నా పెద్దగానే వచ్చింది. ఒక్కసారి కలర్స్ చూపిస్తా. ఇదిగోండి కలర్స్ చూడండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అన్నీ కూడా. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, only eight hundred free shipping, ఓకేనా? బై. వీడియో నచ్చితే లైక్ చేయండి.